దేవుని నామానికి స్తోత్రాలు కలుగును గాక. అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రాత్రి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగో వాక్యాన్ని చదువుకుందాం. ఇక్కడ చూసినట్లయితే ఏమనుందంటే, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించును. ఇది ఒక పాయింట్. రెండోది, మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. హల్లెలూయా. ఇక్కడ సంఘానికి యోహాను భక్తుడు పత్రిక రాస్తూ ప్రార్థన గురించిన విషయం ఒకటి తెలియజేశాడు. ఈ రాత్రి మన అంశం ఏంటంటే, దేవుని సన్నిధిలో ఎన్నో ప్రార్థనలు చేయబడుతున్నాయి. అందరూ ప్రార్థిస్తారు. దేవుణ్ణి ఎరిగిన వాళ్ళు ప్రార్థిస్తారు, దేవుణ్ణి ఎరగని వాళ్ళు కూడా ప్రభునందు విశ్వాసం ఉంచితే ఆ మందిరం వైపు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చూసుకొని దండం పెట్టుకుంటారు, పలానా కార్యాలు జరగాలి. దేవుని బిడ్డలారా, ఎలాంటి ప్రార్థనలు దేవుడు ఆలకించి మనకు మేలు చేస్తాడు? ఎలాంటి ప్రార్థనలకు దేవుడు జవాబులు ఇస్తాడు? అందరం ప్రార్థిస్తాం. మన జీవితంలో చూడండి, మన మట్టుకు మనకి ఎన్నో విషయాలు అడుగుతాం. వాటిలో కొన్ని దేవుడు చేస్తున్నాడు, కొన్ని అట్లా ఆపుతున్నాడు కదా. మన వ్యక్తిగతంగానే మనం చేసే ఎన్నో అంశాల ప్రార్థనలు కొన్ని నెరవేరుతున్నాయి, కొన్ని ఆగిపోతున్నాయి. ఎందుకు కొన్ని ఆగుతున్నాయి? మరి కొన్ని ఎందుకు జరుగుతున్నాయి? సంఘంలో మనందరం ప్రార్థన చేసుకున్నప్పుడు కొందరికి జరుగుతున్నాయి, కొందరికి జరగట్లే. ఏంటి దేవుడు పక్షపాత? కొందరికే మేలు చేసి కొందరి ప్రార్థనలు ఆలకించి కొందరికి ఆలకించకుండా ఉండటానికి చెప్పండి. అది ఏమీ కాదు. కానీ ఇక్కడ దేవుని వాక్య ప్రకారం రాయబడింది ఏంటంటే, దేవుని చిత్తానుసారంగా, అంటే దేవునికి ఇష్టంగా మనం అడిగినప్పుడు ఆ ప్రార్థనలను దేవుడు ఆలకించి జవాబులు దయచేస్తారు. హల్లెలూయా. దేవునికి ఇష్టంగానే మనం అడిగామనుకోండి, దేవుడు చేయడు. తల్లిదండ్రులు అయితే ఇష్టమైనా ఇష్టం కాకపోయినట్టు నీ సావు నువ్వు సావురని చేస్తారు. కానీ దేవుడు మనం నష్టపోవడానికి ఇష్టపడ్డు. అందుకనే మనం గోల్ చేసి గగ్గోలు పెట్టినా కానీ చేయడు. ఇంకా మరి మొండికి ఒత్తిడి చేస్తే చేస్తాడు, పో నీ కర్మ నువ్వు అనుభవించని. నిజం చెప్తున్నా. మరి ఒత్తిడి చేసామనుకో దేవుడు నువ్వు ఖచ్చితంగా ఇది చేయాలని చేస్తాడు. ఆ తర్వాత అనుభవించాల్సిన ఫలితం మనమే అనుభవిస్తాం.
అందుకే దేవుని వాక్యంలో రాయబడింది, దేవునికి ఇష్టంగా అడగటం నేర్చుకోవాలంట. ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా ఆయన మన మనవి ఆలకించును. హల్లెలూయా. అడుగుతున్నాం, ఎలాగ అడుగుతున్నాం? దేవుని చిత్త ప్రకారం అడుగుతున్నామా? మన ఇష్టం వచ్చినట్టు అడుగుతా ఉన్నామా? మనం అడిగే ప్రార్థనలో దేవుని ఇష్టం ఉండాలా, నీతి న్యాయం ఉండాలా, నీ అవసరత అక్కరత ఏ స్థాయిలో ఉంది, ఇవన్నీ గమనించి దేవుడిస్తాడు. అడిగాడు కదా అని ఉన్న పాటు కొంతమంది తల్లిదండ్రులు ఉంటారు, పిల్లలకే అడగగానే ఎంత పడితే అంత ఇస్తారు, వాళ్ళ జీవితాలు నష్టపోతాయి. కొంతమంది తల్లిదండ్రులు ఉంటారు, వెనక ముందు ఆలోచించి ఎందుకు ఏంటి అన్నీ తెలుసుకొని అప్పుడు ఇస్తారు. వెనక ముందు ఆలోచించకుండా ఇస్తే ఏమైంది చెప్పండి? ఏమవుతుంది చెప్పాలి? ఏమైంది? పిల్లలు ఖచ్చితంగా దెబ్బతింటారు, ఖచ్చితంగా నష్టపోతారు, దాంట్లో అనుమానం ఏమీ లేదు. కాబట్టి దేవుని బిడ్డలమైన మనం జాగ్రత్తగా ఉండాలి. ఓ చిన్న ఉదాహరణ చెప్తాను నేనండి, చిన్న ఉదాహరణ. ఇప్పుడు మన ఇంట్లో అవసరతలు అక్కర్లు అడిగితే తప్పు లేదు. వాళ్ళు ఎవరికో కారు ఉంది, వాళ్ళకి అవసరమై కొనుక్కున్నారు, మనకు అవసరం లేదు. ప్రభు వాళ్ళకి కారు ఉంది, మా కారు ఈ ప్రభు అని అంటే అది ఎంతవరకు సమంజసం? ఏం అవసరం నీకు? వాళ్ళకంటే ఏదో బిజినెస్ పనులు, లేకపోతే ఉద్యోగాలు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి వాళ్ళకి అవసరమైంది కొనుక్కున్నారు. మరి మనకు అవసరం లేకుండా కారు తీసుకొచ్చుకుని ఆడ పెట్టుకుంటాం. కొంతమంది అంటారు ఇంటి ముందు వాహనం పెట్టుకునే స్థలం కూడా ఉండదు, కానీ మరి అన్నీ కావాలి వాళ్ళకి. నిజం, నేను చూస్తున్నా, అబద్ధం కాదు. ఇంటి ముందు బండి పెట్టుకునే స్థలం ఉండదు, వాళ్ళ స్థలాలలో వాళ్ళ స్థలాలలో పెట్టుకుంటూ ఉంటారు. నేననే మాట ఏంటంటే ఈరోజు చాలామంది దేవుని బిడ్డలు ఇలాంటి స్థితిలో ఉన్నారు. అవసరమున్నా లేకపోయినా వాళ్ళకి ఎవరికో ఉందని అడిగి పొందుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి. దేవుని సంఘమా? దేవుని చిత్త ప్రకారం అడగటం అంటే ఏంటి? దేవునికి ఇష్టంగా అడగటం ఏంటి? కొన్ని ఉదాహరణలు చెప్తాను. సొలొమోను అని ఒక రాజు ఉన్నాడు, దావీదు యొక్క కుమారుడు ఈ రాజు. దావీదు చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఈ రాజు ఒకరోజు మందిరానికి వెళ్ళాడు. మందిరానికి వెళ్ళి బలులు అర్పించాడు దేవునికి. బలులు అర్పించి ఆ రాత్రి మందిరం దగ్గరే పడుకున్నాడు. పడుకోనుంటే దేవాది దేవుడు కనిపించి మాట్లాడుతున్నాడు, సొలొమోను, నా మందిరానికి వచ్చావు, నాకు బలులు అర్పించావు, నీకేం కావాలో కోరుకో, నీ కోరిక ఏంటి కోరుకో అని అంటే సొలొమోను రాజు దేవునితో మాట్లాడుతాడయ్యా, నా తండ్రికి నువ్వు చేసిన వాగ్దానాలన్నీ నెరవేర్చావు, మరి నా తండ్రికి ఇంత రాజ్యం ఇచ్చావు, నాకు అప్పగిచ్చావు, ఈ నీ ప్రజలు విశా విస్తారమైన ప్రజలు, నీ దేశం విశాలమైన దేశం, దీన్ని తనిఖీ చేయాలంటే నా వల్ల కాదు. కాబట్టి మరి ఈ ప్రజలకు నీతి న్యాయాలు తీర్చేటట్లు, నేను మంచి పరిపాలన చేసేటట్లు నా జ్ఞానాన్ని, నాకు బుద్ధిని, నాకు తెలివిని, నాకు వివేకం అంటే మంచేదో చెడేదో ఆలోచించి అర్థం చేసుకునే హృదయం నాకు ఇవ్వు అని దేవుణ్ణి ప్రార్థన చేశాడు. ఎంత ముచ్చటేసిందంటే దేవుడికి అబ్బా అనిపించింది. హల్లెలూయా అన్నాడు దేవుడు. అప్పటికి సొలొమోను, నువ్వు ఐశ్వర్యాన్ని అడగలేదురా, నువ్వు లేకపోతే శత్రువులు ప్రాణాన్ని అడగలేదు, లేకపోతే నీ రాజ్యాన్ని విస్తరింపజేయమని అడగలా, అది అడగలా. ఇది ఒక రాజుకి ఇవన్నీ అవసరమేగా, అయ్యి అడగలా. నా ప్రజలకు నీతి న్యాయంతో నువ్వు పరిపాలించాలని, వాళ్ళకి న్యాయం చేయాలని అడిగావు. నాకు నువ్వు అడిగింది చాలా ఇష్టంగా ఉంది. హల్లెలూయా. నీకు ఇస్తాను. ప్రపంచంలో నీ ముందు కానీ నీ తర్వాత కానీ అంత జ్ఞానం కలిగిన రాజులు ఉండరు ఉండరు. అంత జ్ఞానం ఇస్తా నీకు, వాటితో పాటు నీకు ఐశ్వర్యం అన్నీ చేస్తానని ఆ రాత్రి దేవుడు మాట్లాడి ఆశీర్వదించి వెళ్ళాడు. ఆ తరువాత సొలొమోనికి ఎంత జ్ఞానం ఇచ్చాడు దేవుడు అంటే మహా జ్ఞానం ఇచ్చాడు. దేవుని సంగమా, ఆ ఐశ్వర్యం ఇచ్చాడు. అతని కాలంలో తినే పళ్ళెం కాడ నుంచి తాగే గ్లాస్ కాడికి అన్నీ బంగారం ఇంట్లో. హల్లెలూయా. అర్థమవుతుందా? దేవదారు మ్రాన్లు విస్తారంగా. ఆ రోజుల్లో ఇనుము అంటే రాళ్ళు ఉండట్టుండేదంట. మన ఇళ్ళల్లో రాళ్ళు ఎట్టుంటాయో యెరూషలేములో ఇనుము అట్టుందంట. అర్థమవుతుందా? అంతగా దేవుడు ఆశీర్వదించాడు. ఎందుకు ఆశీర్వదించాడు చెప్పండి? మనం ఆయన చిత్తానుసారంగా మనకు అవసరమైంది అడిగితే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? అంతకు రెట్టింపిస్తాడు దేవుడు. అందుకే ప్రార్థన చేసేటప్పుడు, ఏదన్నా అడిగేటప్పుడు ఇది దేవునికి ఇష్టమా కాదా అని ఆలోచించి దేవుణ్ణి అడగాలి. మనం నేర్చుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఇది నేను అడుగుతున్నాను, ఇది దేవునికి ఇష్టమా కాదా. ఇప్పుడు పెళ్ళిళ్ళే అనుకోండి, మీకు ఏదైనా కొడుకో కూతురో ఉందో పెళ్లి చేయాలి. కొడుకు అనుకోండి ఒక ఉదాహరణ, ఇక మనకు లిస్ట్ ఉంటుంది కదా, చక్కగా ఉండాలి ముందు, తర్వాత రెండోది చదువుకోరు ఉండాలా, మూడోది మంచి ఆస్తిపాస్తులు ఉండాలా, ఎక్కువ కట్నం ఇవ్వాలి. అంటే తప్పుకోరు కాబాకండి, ఎవరికైనా ఆశలు ఉంటాయి కదా, ఇవన్నీ కోరుకుంటావు. బుద్ధి, జ్ఞానం, తెలివి ఇవన్నీ ఆశపడు. అవునంటారా కాదంటారా?
ఆలోచించండి. దేవుణ్ణి అడిగేటప్పుడు నీ చిత్తానుసారమైన అమ్మాయిని ప్రభు నా కుమారుడికి, లేదా నీ చిత్తానుసారమైన అబ్బాయిని ప్రభు నా కొడుక్కి, నా కూతురికి, ఇట్లా మనం దేవుణ్ణి అడగాలి. దేవుడు మన ముందుకు తీసుకొస్తాడు. నిజం చెప్తున్నా, దేవుడు ప్రార్థనలు ఆలకించే తండ్రి. ఇక మన ఇష్టాలన్నీ దేవుడు ముందు పెట్టి మంచి అందమైన అమ్మాయిని లేకపోతే అందమైన అబ్బాయిని, మంచి ఉద్యోగం ఉండాలా, అది చేయాలి ఇది చేయాలా, అటు ప్రభు ఇటు ప్రభు అడుగుతూ రైట్ ఇస్తాడు ఇస్తాడు. ఒక అందమైన అమ్మాయి, డబ్బు ఉన్న అమ్మాయి, లేకపోతే అదే నువ్వు కోరుకున్న క్వాలిటీస్ అన్నీ ఇస్తాడు. సరిగా సంసారం చేయకపోతే ఆ పిల్ల, నీ కొడుక్కో కూతురుకో చెప్తున్నా, సరిగా సంసారం చేయని పిల్ల అయితే, నిన్ను నవ్వులు పాలు చేసి రోడ్లు వేసే పిల్ల అయితే, ఏమి లేకపోయినా నీ గౌరవాన్ని తీసుకొచ్చే దేవుని చిత్తమైన పిల్ల అయితే ఎట్టుంటుంది? హల్లెలూయా. దేవుని చిత్తం ఉత్తమం, అనుకూలం, అది సంపూర్ణం. దేవుడికి వదిలిపెట్టాలి, అప్పుడు ఆయన మేలు చేస్తాడు. మనం ఏంటంటే దేవుని నమ్మక దేవునికి వదిలిపెట్టం. మనమే మన చేతుల్లోకి అన్నీ తీసుకుని నడిపించాలనుకుంటాం, అక్కడే మనం నష్టపోతున్నాం. గుర్తుపెట్టుకోండి, దేవునికి కొన్ని అప్పగించాలి. అన్నీ మన వల్లే ఆడయిద్ది చేయటానికి అయ్యిద్దా? ఏరి కోరి తెచ్చుకుంటాం, ఏట్లో ముంచితే ఏం చేస్తాం? ఇంకొక ఉదాహరణ చెప్తానండి. యేసు ప్రభు శిష్యుల్లో ఒక ఇద్దరు ఉన్నారు, యోహాను, యాకోబు. కొంచెం వీళ్ళు స్పీడ్ సురుక్కుంటారు. ఒకరోజు వాళ్ళు ఊరొచ్చాడు యేసు ప్రభు. ఈ ఈ బిడ్డలు ఏం చేశారు, వాళ్ళ అమ్మతో చెప్పారు. వాళ్ళ అమ్మ వచ్చింది యేసు ప్రభు దగ్గరకు రాగానే యేసు ప్రభు అడిగాడు, హృదయాంతరంగాలు ఎరిగిన దేవుడు కదా, ఏం కావాలమ్మా అన్నాడు. అయ్యా అయ్యా రేపు నువ్వు నీ రాజ్యంతో వచ్చేటప్పుడు నీ సింహాసనం కుడి పక్కన నా కొడుకు ఒకడిని, ఎడం పక్కన ఇంకొకడిని, పెద్దోడిని చిన్నోడిని పక్కనే కూర్చోబెట్టుకయ్యా అందంట. అసలు నువ్వేం అడుగుతున్నావు నీకు అర్థం అవుతుందా అన్నాడు యేసు ప్రభు. హల్లెలూయా. ఏమన్నాడు? అసలు నీకు ఏం నువ్వేం అడుగుతున్నావు నీకు అర్థం అవుతుందా? తండ్రి చేత ఎవరికి నిర్ణయించబడిద్దో వాళ్ళకి. కానీ ఆలోచన చేయండి, ఇప్పుడు సింహాసనం ఎక్కాల్సినంత అవసరమైంది? ఇప్పుడు సొలొమోను రాజు కాబట్టి నీతి న్యాయాలతో పరిపాలించే కృపను నాకు ఇయ్యి అని అడిగాడు, తప్పులేదు దాంట్లో. అరే నువ్వు చేపలు పట్టుకునేవాడు, యేసుప్రభు శిష్యుడు, నీకేం అవసరం? నీకేం అవసరం? పరిశుద్ధాత్మతో నింపబడి గొప్ప సేవ చేయాలని ఆశ నీకు ఉండాలి. కానీ సింహాసనాల మీద కూర్చొని ఏం చేస్తావు? ఎట్లుంటుంది కొంతమంది ప్రార్థన. నీకేం అవసరం అది అడుగు, అవసరం లేనిది అడిగి అది దొరకలేదు, అది జరగలేదని, ఆ ఏం దేవుళ్ళే మా ప్రార్థనలు ఆలకించలే, ఆయన అంతేలే ఈయన ఇంతేలే, ఏంది ఈ మాటలన్నీ?
అవునంటారా కాదంటారా? హల్లెలూయా. ఒకసారి అందరూ హల్లెలూయా. ఇప్పుడు ఏలియాకు ఆకలి అయింది, ఏం అడిగాడు? బిర్యానీ చేసుకొని రామా, నేను కాసేపు కూర్చుంటాను అన్నాడు. దమ్ బిర్యానీ, మటన్ బిర్యానీ అన్నాడా? బైబిల్లో మంచి మంచి విషయాలు ఉంటాయి, మనకు అర్థం కాదు. ఏం అడిగాడు? అమ్మా కొంచెం అప్పం, కాసిన మంచినీళ్ళు తెమ్మన్నాడు ముందు, అంతేగా అన్నాడా? లేదా మాజా బాటిల్ తెమ్మన్నాడా? తప్పు కనుక అంటే అన్నాడా? లేదా ఒక సోడా చేపించుకొని రామ్మా అన్నాడా? అనలేదుగా. లేకపోతే కాసిన మంచినీళ్ళు తేమ్మా అన్నాడు. వెళ్తూ వెళ్తున్నా ఆమెను ఏమన్నాడు? కొంచెం ఒక అప్పం తీసుకురామ్మా. అప్పుడు చెప్పుకొచ్చింది ఆమె పరిస్థితి. అమ్మ నువ్వు రొట్టెలు చేసుకో, వాటిలో ఒక చిన్నది తీసుకురామ్మా అన్నాడు. అవసరత అక్కరత ఏదో అది అడుగు. నీ ప్రార్థన ఖచ్చితంగా దేవుడి దగ్గర నుండి జవాబు రావాలంటే నువ్వు అడిగేది దేవుని చిత్త ప్రకారమైనదై ఉండాలి. అంతే తప్ప ఏదో మన ఇష్టం వచ్చినట్టు అడిగి మన ఇష్టం వచ్చినట్టు చేసి దేవుడే అంత తేలిగ్గా లేడు. ఆలోచిస్తాడు దేవుడు ఇచ్చేటప్పుడు, ఇది నా బిడ్డకు ఉపయోగమా లేదా, ఇది నా బిడ్డకు ప్రయోజనమా కాదా అని ఒకటికి పదిసార్లు ఆలోచించి దేవుడు ఇస్తాడు తప్ప అంత అనాలోచనగా ఆయన ఇవ్వడు. ఇందాక చెప్పాను కదా, నువ్వు మొండికి పడి అడిగితే ఇస్తాడు. నువ్వు మొండికి పడ్డావనుకో, చెప్పినంతసేపు చెబుతుడు. ఇక వినకపోతే పో, నీ ఇష్టం ఇస్తున్నానికి దీనికి నువ్వే బాధ్యుడు బాధ్యురాలు అని ఇస్తాడు. ఇక ఆ తర్వాత నువ్వు పడే తిప్పలు ఉంటుంది, మామూలుగా ఉండదు ఆ తిప్పలు. ఏందిరా ఈ కర్మ, ఏందిరా ఈ కర్మ అని నెత్తి నోరు బాదుకున్నా పడాక తప్పదు జీవితకాలంలో. ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా అమ్మా నీ ప్రార్థనకి జవాబు రావాలి అంటే నువ్వు అడిగేటప్పుడే, ప్రార్థించేటప్పుడే ఆలోచన చేసి అడుగు. బైబిల్లో ఏముందో తెలుసా? దేవునికి సన్నిధికి వచ్చినప్పుడు నువ్వు అనాలోచనగా మాట్లాడటానికి త్వరపడొద్దు. అంటే ప్రార్థన చేసేటప్పుడు అనాలోచనగా చేయొద్దు, ప్రార్థన ఆలోచించి చేయి. అన్యజనులు అడిగినట్లు వ్యర్థమైన మాటలు వచింపొద్దు దేవుడి కాడ, విస్తరించి మాట్లాడొద్దు దేవుడి కాడ. దేవుడి ఈ మాటలు ఫలింపజేయనుగాక. ఆమేన్. మోకరిద్దాం, ప్రార్థన చేసుకుందాం.